మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, EPFO ఖాతాదారులకు శుభవార్త. ATM విత్డ్రా సదుపాయం ఎప్పటి నుండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇది బ్యాంకు ఖాతా మాదిరిగా EPFO చందాదారులు ATM ద్వారా తమ PFను విత్డ్రా చేసుకునే సదుపాయం త్వరలో అందుబాటులోకి రానుంది. వచ్చే ఏడాది జనవరి నుంచి EPFO ఈ సదుపాయాన్ని ప్రవేశపెట్టనుంది. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్ట్లో సమావేశంలో దీనికి సంబంధించి తుది నిర్ణయం తీసుకుంటున్నారని మనీ కంట్రోల్ పేర్కొంది. అక్టోబర్ రెండో వారంలో ఈ సమావేశం జరగనుందని సంబంధిత వర్గాల నుంచి ఉటంకించింది. అయితే ATM నగదు విత్డ్రా సదుపాయాన్ని ఈ ఏడాది జూన్ నుంచి అందుబాటులోకి తేనున్నట్లు కార్మిక శాఖ తొలుత ప్రకటించింది. ఇందుకోసం దీనికి సంబంధించిన IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా సిద్ధం చేసింది. అయితే విత్డ్రాలకు సంబంధించి విధించాల్సిన పరిమితి గురించి బోర్డ్ ఆఫ్ ట్రస్టీలు సమావేశంలో చర్చించాల్సిన అవసరం ఉందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఈ పరిమితి విధించకపోతే భవిష్య నిధి అసలు లక్ష్యం నీరుగారిపోతుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ బోర్డు దీనిపై తుది నిర్ణయం తీసుకున్నది. అయితే ప్రస్తుతం EPFO 7.8 కోట్ల మంది చందాదారులు ఉన్నారు. వీరికి చెందిన సుమారు 28 లక్షల కోట్ల కార్పస్ EPFO వద్ద ఉంది. అయితే అత్యవసర సమయాల్లో వ్యక్తుల నగదు అవసరాలను తీర్చడానికి PF మొత్తాలను ఉపసంహరించుకునే సదుపాయం తేవాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకు అవసరమైన IT సేవలను సిద్ధం చేయడంతో పాటు ఈ సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు బ్యాంకులు, RBIతో పాటు కార్మిక శాఖ చర్చించింది. ATM తరహాలో ప్రత్యేక కార్డు EPFO జారీ చేయనుంది. ATM కార్డులా ఈ కార్డు పనిచేస్తుంది. ట్రస్టీల బోర్డు సమావేశంలో దీనిపై తుది నిర్ణయం తీసుకున్న తర్వాత విత్డ్రాలకు సంబంధించి మరింత స్పష్టత అయితే రానున్నది. సో ఇది friends, thanks for watching. Please like.